అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మహారాష్ట్ర పర్భణి జిల్లాలో దారుణం. రన్నింగ్ బస్సులో ప్రసవం చేసిన పంతొమ్మిది ఏళ్ల మహిళ భర్తతో కలిసి పసికిలిని రోడ్డుపై విసిరేసి చంపింది. మహారాష్ట్ర పర్భణి జిల్లాలోని పత్రిసెలు రోడ్డు మీద పదిహేను జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు గంటల సమయంలో జరిగిన హృదయ విదారక ఘటన సమాజాన్ని కలవరపరిచింది. పుణే నుంచి పర్భణికి వెళ్తున్న Sant Prayag travels private sleeper coach బస్సులో ప్రయాణిస్తున్న పంతొమ్మిది ఏళ్ల రితికా ధేర్ పర్భణి స్వస్థలం ప్రసవ వేళకు దొరికింది. ఆమె ప్రసవం చేసిన కొద్ది నిమిషాల తర్వాత తనతో ప్రయాణిస్తున్న ఇరవై ఒక్క ఏళ్ల అల్తాఫ్ షేక్ పర్భణి స్వస్థలం తో కలిసి ఆ పసికిలిని బేబీ బాయ్ గుడ్డలో చుట్టి బస్సు జన్నల నుంచి రోడ్డుపై విసిరేశారు. ఈ ప్రవాహంలో పడి పసికిలి చనిపోయింది. బస్సు డ్రైవర్ ఏదో విసిరివేస్తున్నట్లు గమనించి బస్సు ఆపాడు. ఇరువురు మహిళ వాంతులు చేసింది అని చెప్పారు. అయితే రోడ్డుపై పడిన ముళ్ళు గమనించిన స్థానికుడు గుడ్డను తెరిచి చూసేసరికి పసికిలి మృతదేహం కనిపించింది. వెంటనే నూట పన్నెండు ఎమర్జెన్సీ హెల్ప్లైన్కు కాల్ చేశాడు. పత్రి పోలీసులు బస్సును అడ్డగించి రితికా, అల్తాఫ్లను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో ఇద్దరూ బిడ్డను పెంచే స్తోమత లేదు అని చెప్పారు. అల్తాఫ్ తనను భర్త అని చెప్పుకున్నాడు, కానీ వివాహ ఆధారాలు లేవు. ఇద్దరూ పర్భణి స్వస్థలులు ఒకటి పాయింట్ ఐదు సంవత్సరాలుగా పుణేలో కలిసి నివసిస్తున్నారు. రితికా ప్రస్తుతం పర్భణి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. పత్రి పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్ తొంభై నాలుగు మూడు ఐదు జననాన్ని దాచడం, మృతదేహాన్ని రహస్యంగా పడేయడం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం రితికా ప్రసవం చేసిన తర్వాత బస్సులోనే బిడ్డను చుట్టి అల్తాఫ్తో కలిసి పట్రి సమీపంలో విసిరేశారు. డ్రైవర్ ఏదో వాంతి అని చెప్పడంతో ఆగారు. స్థానికుడు గుడ్డను తెరిచి చూసేసరికి పసికిలి మృతదేహం కనిపించింది. పోలీసులు ఇద్దరి మొబైల్ రికార్డులు, సీసీటీవీ ఫుటేజీలు సేకరించారు. అల్తాఫ్ ఇంటర్కాస్ట్ సంబంధం పెంచలేకపోతాం అని చెప్పాడు. ఈ ఘటన పర్భణి జిల్లాలో భయాందోళనలు రేపింది మరియు పసికిలల భద్రత, వైవాహిక సంబంధాలపై చర్చలు జరుగుతున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. ప్రసవం, గర్భం సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు వెంటనే వైద్య సహాయం తీసుకోండి, ప్రయాణాలు మానుకోండి.
పసికిలలు, మహిళల భద్రత కోసం ఒక వెయ్యి తొంభై ఎనిమిది చైల్డ్ హెల్ప్లైన్ లేదా నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్లైన్లకు సంప్రదించండి. వైవాహిక సంబంధాలు, పెంపకం సమస్యలు ఉన్నప్పుడు కౌన్సెలింగ్ సెంటర్లు లేదా గ్రామ పెద్దల సహాయం తీసుకోండి. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు నూట నాలుగు లేదా తొమ్మిది ఒకటి ఐదు రెండు తొమ్మిది సున్నా ఏడు ఎనిమిది రెండు తొమ్మిది మానసిక ఆరోగ్య హెల్ప్లైన్లకు సంప్రదించండి. సమాజంలో పసికిలల రక్షణ, వైవాహిక సంబంధాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద చర్యలు గమనించినప్పుడు వెంటనే ఒక వందకు సంప్రదించండి.